గురువుగారు అందరికీ నమస్కారం. బాలాజీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్, material contract and labour contract. జగన్నాథపురాన్ని కొత్తగా ఒక వెంచర్ కట్టాం, అది ఫినిష్ అయింది. రమణ మాస్టర్ గారు house, balcony and granite and grill. Balcony నుంచి పెట్టుగోడ, పెట్టుగోడ నుంచి ఒక అడుగున్నర ఫ్రంట్కి వెళ్ళి గ్రానైట్ వేసాం. అలాగే సింహద్వారం, హాల్, కిటికీ గ్రానైట్ అండ్ పిఓపి. మీకు అందుబాటు ధరల్లో బాలాజీ కన్స్ట్రక్షన్ మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మిడిల్ క్లాస్కి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. Cheap and best Balaji construction. మా నెంబర్ ఇందులో రాస్తాం చూడండి, కాల్ చేయండి.